Telangana రాష్ట్ర ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తమకు తాముగా పిసిసి కమిటీ తీర్మానం చేసుకొని ఎన్నికల మేనిఫెస్టోగా కామారెడ్డిలో సభ నిర్వహించి బీసీ డిక్లరేషన్ పేరిట పలు అంశాలతో కూడినటువంటి బీసీ డిక్లరేషన్ను ఆనాడు బీసీల ప్రతినిధిగా ఉన్నటువంటి వారి పార్టీ నేత సిద్ధరామయ్య గారిని పిలిచి ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామంటూ పలు అంశాల మీద వారు బీసీలకు హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల ఫలితంగా ఇవాళ బీసీలంతా కూడా ఓట్లు వేస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నెలకొన్నది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పాలన చేస్తున్నటువంటి పరిస్థితి. వారు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రధానమైనటువంటి అంశాలు, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కులగణనను చేపడతాం. అదే రకంగా స్థానిక సంస్థల్లో ఏదైతే గ్రామాలలో సర్పంచ్ మొదలుకొని వార్డు మెంబర్ మొదలుకొని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ అనేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ యొక్క రిజర్వేషన్ల వాటా 23% నుంచి 42% పెంచుతామని వారు ప్రకటన చేయడం జరిగింది. ఈ విషయమై కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి, బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో గత 5 నెలలుగా అనేకమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని బీసీ సంఘాలు, అందరూ బీసీలు ఏకమై ఒక తాటి మీద ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. సెక్రటరియట్ ముట్టడి చేసినాం, అదేవిధంగా ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసినాం. ముఖ్యమంత్రి గారు మా గోడు వినండి అని అనేక మార్లు మొత్తుకున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం కరువైపోతుంది. వాళ్ళ కళ్ళు మూసుకుపోయినాయి, చెవులు కూడా మూసుకుపోయినాయి. ఎన్నికల సమయంలో మాత్రం బీసీలు అవసరము, అధికారంలోకి వచ్చినాక మాత్రం అమలు చేయడానికి మాత్రం వారు వెనుకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో పోరాటాన్ని ఉధృతం చేయడానికి, బీసీల యొక్క క్యాస్ట్ సెన్సస్ ఈ రాష్ట్రంలో సాధించడానికి మేము ఆమరణ నిరాహారదీక్ష చేపట్టినాం. గౌరవ పెద్దలు పాషం యాదగిరి గారు వారి చేతుల మీదుగా పూలమాల బిపి మండల్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పించి, బిపి మండల్ గారికి నివాళులర్పించి వారి స్ఫూర్తితో ఏదైతే బీసీలు బాగుపడాలంటే 40 సిఫారసులు ఇవన్నీ రాష్ట్రంలో దేశంలో అమలు చేస్తే బీసీలు బాగుపడతారని బిపి మండల్ గారు ఇచ్చినటువంటి సిఫారసులు ఏమైతే ఉన్నాయో అవి బీసీలకు ఒక రకంగా రాజ్యాంగం లాంటిది. కాబట్టి వాటి యొక్క రచయితగా ఉన్నటువంటి first BC commission chairman BP Mandal గారి జయంతి సందర్భంగా ఒక దీక్షను చేపడతా ఉన్నారు. అన్ని బీసీ సంఘాలు కూడా, అందరూ బీసీలంతా కూడా ఈ ఉద్యమాన్ని, పోరాటాన్ని ఉధృతం చేస్తూ ఉన్నారు.
నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, ఎప్పుడో బ్రిటిష్ కాలంలో చేసినటువంటి లెక్కలు మినహా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీలకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రం లేకుండా పోయింది. బీసీలకు ఆజాది కరువైపోయింది. కనీసం మా లెక్కలు ఎంతుందో చెప్పండి అయ్యా అని ప్రభుత్వాన్ని వేడుకున్నా, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఉద్యమం చేసినా, ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూడా పోరాటాలు చేసినా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇవి కూడా స్పందించడం లేదు. పులులకు సింహాలకు లెక్కలు కట్టేటువంటి ప్రభుత్వాలు, రోడ్ల పొంటి ఉండేటువంటి చెట్లకు లెక్కలు కట్టేటువంటి ప్రభుత్వాలు, ఈ దేశానికి బ్యాక్ బోన్ ఆఫ్ the కంట్రీగా, ఈ దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి బీసీలను మాత్రం లెక్క కట్టడానికి భయపడతా ఉన్నారు. బీసీల లేకపోవడం వల్ల, సైంటిఫిక్గా బీసీల లెక్క లేకపోవడం వల్ల ఈ యొక్క దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు పథకాలను అమలు చేసేటువంటి విషయంలో, రిజర్వేషన్ల వాటాను అమలు చేసేటువంటి విషయంలో కోర్టుల వద్ద వారే తిరిగి తప్పుడు కేసులు పెడుతూ ఒక అసలు డాటా లేని పరిస్థితుల్లో ఏం బీసీలు అంటే ఏంటిది అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చి వాటి స్టే తీసుకొచ్చి ఆపుతా ఉన్నారు. నిజానికైతే వారి దగ్గర ఉంది, ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి. ఒకే రోజు సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినటువంటి రాష్ట్రం ఇది. ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి, కానీ వాటిని బయటికి పెట్టడానికి భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఎంతసేపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందుకు రెడ్ల మీటింగ్లో మాట్లాడినట్టుగా మేము మాత్రమే పరిపాలించడానికి అర్హులము, రెడ్లం మాత్రమే అనేటువంటి అహంకార ధోరణి ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి ఇవాళ బీసీలను అడ్డుపెట్టుకొని ప్రభుత్వానికి వచ్చిండు. కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఓట్లు వేయించుకున్నాడు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది సమగ్రమైనటువంటి ప్రజల పాలన లేదు, ఇది కేవలం రెడ్ల పాలన లాగా ఉన్నది. ప్రతి కార్పొరేషన్లను రెడ్లకు ఇస్తా ఉన్నారు, ప్రతి ప్రభుత్వ పనులను రెడ్లకు ఇస్తా ఉన్నారు. రెడ్లకు సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి పై అధికారాలు, మంచి మంచి అధికారాలు ఇస్తా ఉన్నారు. మిగతా వారిని అందరినీ కూడా చిన్న చూపుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
సాధిద్దాం కుల గణన, సాధిద్దాం 42% చట్టసభల్లో బీసీ రిజర్వేషన్, సాధిద్దాం 42 కామారెడ్డి డిక్లరేషన్.
జై బీసీ,
జై బీసీ.
స్పందించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ విషయంలో అమలు వారి వైఖరి
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పందించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.